ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి మనము విందాం. శ్రద్ధగా వినండి. 6వ బూర ఊదినప్పుడు 7వ బూర ఊదుటకు ముందు గొప్ప సంఘటనలు చోటు చేసుకున్నవి. ఈ అధ్యాయంలో వర్ణించబడిన బలిష్ఠుడైన వేరొక దూత దేవుని సన్నిధి నుండి క్రీస్తు నొద్ద నుండి దిగివచ్చినది. ఈ దూత పరలోకము నుండి దిగివచ్చుట యోహాను దర్శనంలో చూచాడు. ఆయన మేఘము ధరించుకొని ఉన్నాడు. మేఘము దేవుని రథములు కనుక ఈ దూత దేవుని సన్నిధి నుండి దిగి వచ్చినట్లుగా చూస్తున్నాడు. ఈ దూత ఒక పాదము సముద్రము పైనను మరొక పాదము భూమిపైనను మోపాడు. దీనిని బట్టి ఈ దూత యొక్క గొప్పతనము తెలుస్తూ ఉంది. విశ్వమంతటినీ ఆవరించాడు. ఇది దేవుని శక్తికి సూచనగా కనిపిస్తుంది. విశ్వమంతటిలో దేవుని శక్తి స్థిరంగా ఉంది. ఈ దూత తన చేతిలో ఒక చిన్న గ్రంథమును కలిగి ఉన్నాడు. అది విప్పబడి ఉన్నది, అనగా తెరవబడి ఉంది. దీనిని బట్టి యోహానుకు చాలా స్వల్పకాలమునకు చెందిన స్వల్ప ప్రత్యక్షతను దేవుడు ఇస్తున్నట్లుగా అర్థమవుతోంది. ఈ దూత ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి శబ్దములు కలిగినవి. బహుశా ఇవి దేవుని 7 స్వరములకు సూచన అయి ఉండవచ్చు. ఈ శబ్దము విని వ్రాయబోచుండగా 7 ఉరుములు పలికిన సంగతులకు ముద్రలు వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము హెచ్చరించింది. దీనిని బట్టి తాను చూచిన ప్రత్యక్షతను ఇతరులకు తెలియచేయరాదు. పౌలు కూడా ఇట్టి అనుభవము కలిగి ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 4వ వచనములో అంతమును గూర్చిన ప్రకటన చేయబడింది. ఆ దూత సంభవింపనయున్న అంతమును ప్రకటించాడు. ఇక ఆలస్యముండదని ప్రకటించాడు. క్రీస్తు విరోధి రానయ్యున్నాడు. తను భయంకరమైన కృత్యములను జరిగించనయ్యున్నాడు. ఇది జరిగినప్పుడు దేవుని మర్మము నెరవేరుతుంది. దేవునికి క్రీస్తు విరోధికి అంతిమ పోరాటము జరగవలసి ఉంది. ప్రవక్తలకు బయలుపరిచిన మర్మములు నెరవేరవలసి ఉంది. అంతిమ విజయము దేవునిదై ఉంది. ఇక్కడ యోహాను ఈ చిన్న గ్రంథము తీసుకుని తినిన అనుభవంలో తీపి, చేదు అనుభవములు రెండూ కనిపిస్తున్నాయి. పరలోకము నుండి ఒక స్వరము నీవు చిన్న పుస్తకమును తీసుకొనుమని చెప్పుట విన్నాడు. అది అతనికి అందించబడలేదు. అతనే వెళ్ళి తీసుకోవలసి వచ్చింది. అతను దూతనొద్దకు వెళ్ళి ఆ చిన్న పుస్తకమును నాకిమ్మని అడుగగా వెంటనే ఇవ్వలేదు. నీవే తీసుకొని తినుము అని చెప్పాడు. దేవుని ప్రత్యక్షత, దేవుని వాక్యము ఎవరినీ బలవంతము చేయదు, నొప్పించి ఒప్పించరాదు. అది ఇష్టపూర్వకంగా తీసుకొను స్వేచ్ఛ ఉంటుంది. యెహెజ్కేలు అనుభవమును ఇది సూచిస్తున్నట్లుగా కనిపిస్తుంది. యోహాను ఆ గ్రంథమును తీసుకుని తిన్నాడు. అది నోటికి తేనెవలె మధురముగా ఉంది. దేవుని వాక్యము మధురమైనదని తెలుపబడింది. అదే సమయంలో యోహాను కడుపులో ఈ చిన్న గ్రంథము చేదైన అనుభవమును కలిగించుట గుర్తించాడు.
దేవుని సేవకులకు దేవుని సందేశములు తీపిగాను చేదుగాను ఉండే సందర్భములు కలుగుతాయని తెలియచేయబడింది. దేవుని సందేశకుడుగా ఏర్పరచబడటము తీయనైన విషయము, కానీ దానిలోని సందేశము సంభవింపనయున్న శ్రమలు, హింసలు, వినాశనము, అంతమును గూర్చిన దగుట వలన చేదైన అనుభవము కూడా రుచి చూడక తప్పదు. ప్రియులారా, అంతేకాకుండా ప్రకటన గ్రంథంలో రాయబడిన సంగతులు ఈ చిన్న గ్రంథమును గూర్చి చెప్పబడిన తరువాత ఆరవ దూత బూర ఊదినప్పుడు గుర్రపు రౌతులు భూలోకములో కలిగించిన భయానక వినాశనమును గురించి యోహాను దర్శనములో చూచి వ్రాశాడు. మిడతలకు హింసించుటకు మాత్రమే అవకాశం ఇవ్వబడింది. కానీ ఇప్పుడు గుర్రపు రౌతులకు భూలోకములో మూడో వంతు మానవులను హతమార్చుటకు అధికారం ఇవ్వబడింది. ఈ దర్శనములోని వర్ణన మర్మాత్మకమైనదిగా కనిపిస్తుంది, వివరించ వీలు కానిది. అయితే ప్రియులారా, యూఫ్రటీస్ నది యొద్ద బంధింపబడిన నలుగురు దూతలు ఎవరు అన్నది స్పష్టంగా తెలియదు. యూఫ్రటీస్ అనునది ఇజ్రాయేలు యొక్క సరిహద్దు. దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానములో ఇది ప్రస్తావించబడింది. ఈ దూతలు దూర ప్రాంతము నుండి వచ్చిన వారై ఉండవచ్చు. అంతేకాకుండా శత్రు భూభాగములకు చెందిన వారై ఉండవచ్చు. అస్సూరు, బబులోనుల నుండి ఇజ్రాయేలును నాశనం చేయుటకు వచ్చిన వారై ఉండవచ్చు. అయితే ప్రియులారా, వారికి అప్పగించబడిన పని తగిన కాలంలో మానవులపైన దేవుని ఉగ్రతను కుమ్మరించుటయే. యూఫ్రటీసుకు అవతల నివసిస్తున్న పార్థీయులై ఉండవచ్చు. ఈ దర్శనములో అనేక భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. గుర్రపు రౌతుల సైన్యముల లెక్క 20 కోట్లు. దీనిని బట్టి వారు అనేక మంది లెక్కించుట కష్టమని తలంచవచ్చు. వీరికి నిప్పువలే మైమరువులు తోడుగా ఉన్నవి. గుర్రముల తలలు సింహముల వంటివి. వాటి నోళ్ల నుండి అగ్ని, ధూమ, గంధకములు బయలువెడలుచూ ఉండెను.
వాటి చేత మనుషులలో మూడో భాగము చంపబడ్డారు. వారి తోకలు పాముల వలె ఉండి వాటి చేత జనులను చంపుచూ ఉండెను. ప్రియులారా, భయంకరమైన సంఘటనలు, సన్నివేశాలు రాబోయే దినములలో జరగనై ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త కలిగి విశ్వాసమును కాపాడుకుంటూ దేవుని పిల్లలు పరిశుద్ధులుగా బ్రతకటమే మనకు హెచ్చరికలుగా ఈ గ్రంథము చెబుతూ ఉంది. మిగిలిన సంగతులు రేపటి పాఠములో విందాం. ప్రార్థన. జీవము గల మా ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో, అనారోగ్యముల చేత కొట్టుమిట్టాడుచున్న బిడ్డలకు పరిపూర్ణమైన విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, పరీక్షలు రాస్తున్న మా ప్రియ యవన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము. పరీక్షలలో మంచి విజయాన్ని దయచేయమని మీ సన్నిధిలో మొరపెడుతున్నాం. చదివిన వాటిని జ్ఞాపకముంచుకున్నట్లుగా మంచి జ్ఞాపకశక్తి దయచేయండి. రాస్తున్న ప్రతి పరీక్షలో మంచి విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎదురాడు ఆటంకములను, చీకటి శక్తుల ప్రభావమును మీ నామములో దూరపరచమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కృప చూపి వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.